Taste Daily. Taste the Daily.
ఇక దాచాల్సింది ఏం లేదు, ఏదైనా ఓపెన్ గా మాట్లాడేస్తా అంటున్నారు Bollywood star kid Janhvi Kapoor. Career starting లో మీడియాకు కాస్త దూరంగా ఉన్న జాన్వీ ఇప్పుడు ఓపెన్ అప్ అవుతున్నారు. ఛాన్స్ దొరికినప్పుడల్లా సెన్సేషనల్ స్టేట్మెంట్స్ తో న్యూస్ హెడ్లైన్స్ లో ఫ్లాష్ అవుతున్నారు. మరోసారి అలాంటి కమెంట్స్ చేశారు ఈ బ్యూటీ.
స్టార్ వారసురాలిగా సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన జాన్వీ కపూర్ మీద మీడియా అటెన్షన్ ఎప్పుడూ కాస్త ఎక్కువగానే ఉంటుంది. అందుకే ఆమె ప్రతి మూమెంట్ న్యూస్ హెడ్లైన్స్లో కనిపిస్తుంది. ఇన్నాళ్లు తన పర్సనల్ విషయాల గురించి మాట్లాడేందుకు పెద్దగా ఇష్టపడని జాన్వీ ఇక మీదట పరిస్థితి అలా ఉండదంటున్నారు. రీసెంట్ ఇంటర్వ్యూలో తన మీద వచ్చిన విమర్శల గురించి ఓపెన్ అయ్యారు ఈ బ్యూటీ. ముఖ్యంగా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నారన్న వార్తలపై క్లారిటీ ఇచ్చారు. శ్రీదేవి పర్యవేక్షణలోనే ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నట్టుగా క్లారిటీ ఇచ్చారు. అయితే తన లుక్ విషయంలో ఎప్పుడూ కంప్లైంట్స్ లేవని, కేవలం అమ్మ చెప్పడం వల్లే సర్జరీ చేయించుకున్నాను అన్నారు. సర్జరీ విషయంలోనే కాదు, తన జీవితంలో ప్రతి నిర్ణయం వెనుక అమ్మ ఉన్నారని, అందుకే ఎలాంటి తప్పులు చేయకుండా కెరీర్లో ముందుకు రాగలుగుతున్నానని చెప్పారు జాన్వీ. ఇక మీదట కెరీర్లో చాలా ఓపెన్గా ఉంటానన్న జాన్వీ పర్సనల్ విషయాలు కూడా ఫ్యాన్స్తో షేర్ చేసుకునేందుకు రెడీ అన్న సిగ్నల్ ఇచ్చారు.